అది మోసం కదా అక్కడ నన్ను ప్రేమించారు ఇక్కడ ముందే ప్రేమించిన మాత్రం ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు అది మోసం కాదు కదా నువ్వేనమ్మా సంజమొగుడివి అవును పట్టం లేదు నువ్వు హోటల్ నడిపేవాడు అంట కదా ఏంది స్పెషల్ ఆకా మీస మా ఊళ్ళో నర్సయ్య అని కాకా హోటల్ పెట్టి ఎత్తేసాడు బెంచీలు కుర్చీలు అన్ని అలాగే ఉన్నాయి నువ్వు పెడతానంటే చెప్పు ఇప్పిస్తా పెడతావా అలాగే పెడదాం నేను కూడా మీ గురించి శానా సానా విన్నాను

ఇది నాకే రాలేదంటే వల్ల కాదు దీన్ని పగల కొట్టాలి ఎవడు దాన్ని పగల కొడతావాడు ఇదిగో మనడు నూట ఏడు పెద్ద బస్సు రాజు ఇటు వచ్చారు అది ఏం లేదండి మా శనక రాజు గారి పెళ్లి గురించి మాట్లాడదామని ఏడు పెళ్లి మూడు తీయడం చేత కానీ మూడు పెళ్లి ఏమేస్తాయి స్ట్రోక్ మీద స్ట్రోక్ అనవసరంగా ఎదవన అయిపోయాను అన్న మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా వచ్చిన టైం బాగాలేదు వెళ్దాం పదా అమ్మాయి స్వప్న ఇక్కడ ఉన్నావేమిటమ్మా రాత్రికి అక్కయ్య శోభరా పనులున్నాయి భువనేశ్వరి వస్తున్నాను అత్తయ్య త్వరగానివ్వండి అలాగే చాలా పిన్ని అమ్మ మిమ్మల్ని చీరలు అక్కడ తీసుకురామంది నువ్వు వెళ్ళ మీ ఆయనకి కలర్ ఇష్టమో కాదు చెప్పు తల్లి ఇష్టమేనా అయితే వేస్తాను మీది లవ్ ఇట్ ఫస్ట్ సైటా సెకండ్ సైటా చెప్పవా నాకైతే నేను ఒక గాఢంగా ప్రేమించాను ఘనంగా మోసపోయాను లవ్ సిగ్గు లాస్ట్ ఇయర్ జూన్ లో మేము కలుసుకున్నాం వారు అనాథాశ్రమంలో మా పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారి తీసింది ఆయన ఏడాదికి నెలలు ఫారెన్ లో ఉంటారు మొన్న ఫారెన్ నుంచి రాగానే తీసుకెళ్ళి వాళ్ళకి అది శోభనం కదా అవదమ్మా అసలు ఈ సంప్రదాయం ఎందుకో తెలుసా పాల లోపలికి వెళ్ళిన ఆడపిల్ల పాలిచ్చే తల్లిగా తిరిగి రావాలి అని తీసుకెళ్ళిచ్చిరమ్మా గ్లాస్ ఇవ్వడం మర్చిపోయిందంట తెచ్చాను అవునక్క ఇందాక నీకు చెప్పడం మర్చిపోయాను జాగ్రత్త పట్నం మనుషులు ఎక్కువ మోసాలు చేస్తారంట అయినా మీ ఆయనంత మోసగాడిలాగే కనిపించడం లేదులే ఆయన దేవుడు దేవుడు అయితే పెద్ద గొప్ప అందరికి టూ ఫ్యామిలీస్ వెంకటేశ్వర స్వామికి ఇద్దరు విష్ణుమూర్తికి ఇద్దరు శివుడికి ఇద్దరు రాముడికి ఒక్కరేగా సర్లే ఆయన ఒక ఆయన ఉన్నాడు చెప్పుకోడానికి ఆయన ఈయన sara baga ఇక్కడ పడుకున్నారా సరికంత ముసుకు తని పడుకున్నారు వీళ్ళలో సొప్పును ఎవరై ఉంటారా ఎలా కనిపెట్టాం ఆ ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే నో డౌట్ చెప్పేస్తాను చెప్ప తిన్నావు

నీ చెయ్యందుకోల్సిన రాత్రి చెయ్యం తప్పుకు నాన్నపార్థం చేసుకున్నా అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను అలా బయటకు వస్తావా ప్లీజ్ ఒక్కసారి అలా బయటికి రా లేచిపోయారా సారీ నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేసి ఉంటున్నాను అది సరే కదా ఏమిటయ్యా వెతుకుతున్నా దాహంగా ఉంటాను మంచి కోసమని వెతుకుతున్నాను కబోర్డ్ వెతుకుంటాయ్యా కబోర్డా అయ్యో నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను ఏంటి చీకట్లు కనపడలేదు పాలు అవి ఇందాకే పంపించానే ఏం స్వప్న పాలు ఇవ్వలేదా నువ్వు ఇచ్చాను సరిపోలేదేమో ఇంకా కావాలనుకుంటా ఇచ్చేసారా నేను చూసుకోలేదు పైకి వెళ్ళి తాగుతానండి ఓకే గుడ్ నైట్ అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు శోభనం కదా మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటదా ఇదిగా మన సోభన రోజురా చేస్తా నీకు ఏం తెలుసు అబ్బా వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు కదండి Thank you